Hello friends, welcome back to our channel. Defence Research and Development Organisation D R D O చేపట్టబోయే Advanced Medium Combat Aircraft fifth generation stealth fighter aircraft ప్రాజెక్టును రూపొందించడానికి, అభివృద్ధి చేయడానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. సెక్యూరిటీపై కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టును క్లియర్ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు ఎండ్ వరకు చూడండి. పదిహేను వేల కోట్లతో చేపట్టే ఈ ప్రాజెక్టు కింద డిఆర్డీఓ ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వివిధ ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల భాగస్వామ్యంతో స్టెల్త్ ఫైటర్ జెట్ దాని సాంకేతికతలను అభివృద్ధి చేస్తుంది. దాదాపు ఐదేళ్లలో ఐదు నమూనాలను నిర్మిస్తుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయని ప్రముఖ వార్తా సంస్థ తెలిపింది. Public sector unit Hindustan Aeronautics లిమిటెడ్తో సహా పరిశ్రమలచే తయారు చేయబడిన నమూనాను ఈ ప్రాజెక్టు కోసం పరిశీలిస్తుందని డిఆర్డీఓ వర్గాలు తెలిపాయి. స్వదేశీ సాంకేతికతలు, సైనిక పరిశ్రమల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపాయి. Fifth generation air craft project లక్షలాది ఉద్యోగాలను సృష్టిస్తోందని రక్షణ మంత్రిత్వ శాఖ భావిస్తోంది. భారత వైమానిక దళం ఆర్డర్లు భారతీయ సంస్థలకు లక్షల కోట్ల విలువైన వ్యాపారాన్ని సృష్టించగలవు. అలాగే భారీ స్థాయిలో ఉద్యోగాలను కూడా కల్పిస్తాయి. ఎల్సీఏ మార్క్ టూ ప్రాజెక్ట్ అవసరమయ్యే ఇంజన్ల కోసం క్లియరెన్స్తో పాటు రెండు వందల కంటే ఎక్కువ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లను ప్రభుత్వం ఆర్డర్ చేసింది. దీంతో ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో భారత వైమానిక దళం నుంచి స్వదేశీ యుద్ధ విమానాల ప్రాజెక్టులు పెద్ద ప్రోత్సాహాన్ని పొందాయి. ఇక ఏఎంసీఏ టూ థౌజండ్ థర్టీ తర్వాత ఆపరేషనల్ చేరడం ప్రారంభిస్తోందని భావిస్తున్నారు. మొదటి రెండు స్క్వాడ్రన్లు జీఈ ఫోర్ వన్ ఫోర్ ఇంజన్ల ద్వారా శక్తిని పొందేలా ప్లాన్ చేయబడ్డాయి. అయితే మిగిలిన స్క్వాడ్రన్ల కోసం మరింత శక్తివంతమైన ఇంజన్లను కో డెవలప్ చేయడానికి చర్చలు కొనసాగుతున్నాయి. భారత ఈ శక్తివంతమైన ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాల్లో రెండు వందలకు పైగా చేర్చుకునే అవకాశం ఉంది. దేశంలోనే భవిష్యత్ తరాల ఫైటర్ జెట్లను అభివృద్ధి చేయడానికి ఈ విమానాలు భారతదేశానికి సహాయపడతాయి. తాజాగా దీంతో పాటు Britain sixth generation fighter jet టెంపెస్ట్ను భారత్కు పంపించేందుకు రెడీ అవుతోంది బ్రిటన్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.